లంచం మంచం తంత్రము అయ్యయ్యో లంచం మంచం తంత్రము నా దేశాన్ని పీడించి దిగజార్చుతున్నది లంచం మంచం తంత్రము.
నా నియోజకవర్గంలో 100కి 100 మంది చదవాలి. పిల్ల పీచు ముసలి ముతక చచ్చేదాకా చదవాలి. చచ్చిన శవం కూడా లేచి చదువుకుని సంతకం పెట్టి మరీ చావాలి.
ఎవరి కోసం, ఎందుకోసం ఈ బోడి బిఏ, ఈ పాడు ఎంఏ, ఈ గోల్డ్ మెడలు, ఈ సర్టిఫికెటు ఎవరి కోసం, ఎవరి కోసం, ఎందుకోసం అండి నీ కదా? ఇంజనీరు సీటు రేటు 5 లక్షలు అవుతాయంట. డాక్టర్ అయ్యే సీటు రేటు 6-7 లక్షలు పలికేనంట. ఎమ్మెల్యే మంత్రవ్వాలంటే కోటిన్నర అవుతుందట. దోపిడీకి పదవే లైసెన్స్ అట. వామ్మో, రేట్లు పెట్టారు 90 కోట్లున్న ప్రజలకి స్వాతంత్ర దేశానికి. ఇంజనీరు సీటు రేటు 5 లక్షలు అవుతాయంట. డాక్టర్ అయ్యే సీటు రేటు 6-7 లక్షలు పలికేనంట.
అరవకుండా బాబు, వచ్చే ఉద్యోగం కూడా రాదు.
వద్దన్నా చచ్చినా జాబు, అది వచ్చినా బాధేరా బాబు. దుబ్బులు పెట్టే బాసులు, పబ్బం గడిపే క్లర్కులు, సబ్బులు రుద్దే ప్యూనులు, మనలాంటోళ్ళు బతకర్రు. వద్దన్నా చచ్చినా జాబు, అది వచ్చినా బాధేరా బాబు. అమ్మో నాయనో వామ్మో.
ఏం పిచ్చి పట్టిందా? ఏమిటా పిచ్చి పాటలు?
పిచ్చోళం కాదు సార్, మాకు రావాల్సిన ఉద్యోగం ఎమ్మెల్యే కొడుకులకి ఇచ్చేశారు.
వాదించి ఆ ఉద్యోగం మాకు ఇప్పించండి, మాకు ఉద్యోగం వచ్చాక మీ ఫీజు ఇచ్చేస్తాం.
ఎవరు డబ్బిస్తే వాళ్ళకే ఉద్యోగం.
ఎంత రేటే కమిటైతే లైఫ్ అంతా గుండెపోటే, తెస్తాడే చేటే కోర్టులకే సిగ్గు చేటే.
బాబు, ఒక అర్ధ రూపాయికి తోటకూర కట్టివ్వు.
ఇంకా ఏ కాలంలో ఉన్నావమ్మా? అర్ధ రూపాయికి ఒక ఆకు కూడా రాదు. ఎల్లెళ్ళు.
దొరకదు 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 ఎటువంటి కూర. ఆధరాకాశమును చేరి బ్రహ్మాండ గోళాలు దాటిందిలే పిచ్చిదలే అమ్మా, దొరకదు ఎటువంటి కూర. కొనలేము వంకాయ, కొట్టలేము టెంకాయ, పెట్టలేము ఆవకాయ, తినలేము మాగాయ, ఈ పాడు ధరలు. ఆ.
అమ్మా బాబు తండ్రి, ఈ పాడు ధరలు తగ్గేది లేదు, ఏ గవర్నమెంటు పట్టించుకోదు, కొత్తిమీర కూడా కొనలేము తల్లే, కొనలేము తల్లి. దొరకదు ఎటువంటి కూర. చేతిలో పైస లేదు, పూటకే ఫుడ్డు లేదు, బ్రహ్మము ఏమి కర్మము. చదువుకే విలువ లేదు, చవటకే లోటు లేదు, తెలుపరా దీని మర్మము.
తొక్కలో సందేహం మానుకోబే, ఒక్కటే మార్గం రా దోచుకోబే. స్పాట్ స్పాట్ అదే రూటు, షెల్స్ అలా స్పాట్ పెట్టు అదే బెస్ట్ మారో.
స్పాటు స్పాటు అదే రూటు, స్పాటు పెట్టు అదే బెస్ట్.
సమాజం మాకు స్పాట్ పెట్టింది, మేము దానికి స్పాట్ పెడుతున్నాం.